చూడండి మిత్రులారా, ఈరోజు మనకు ఆన్లైన్లో వచ్చినటువంటి ఈ బాక్స్ను మనం అన్‌బాక్సింగ్ చేద్దాం మిత్రులారా. నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సహాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్లను కట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. తర్వాత ఈ సైడ్లకు ఉన్నటువంటి కవర్లను కూడా నేను కట్ చేస్తున్నాను మిత్రులారా. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి బాక్స్ లోపల ఉండే ఐటమ్ను నేను బయటికి తీయడం జరిగింది. తర్వాత ఈ ఐటమ్ పైన ఉండే కవర్స్ను కూడా నా చేతిలో ఒక రంపం తీసుకొని ఆ రంపం సహాయంతో కట్ చేస్తున్నాను మిత్రులారా. చూడండి మిత్రులారా, దీంట్లో ఉన్నటువంటి ఐటమ్ను బయటకు తీయడం జరిగింది. ఇది కూడా ఒక కవర్ ఉంది. ఇక్కడ నల్లటి కవర్ అనేది ఉంది. దీనిపైన OUD అని రాయబడి ఉంది. ఈ నల్లటి కవర్లో ఉన్నటువంటి ప్రోడక్ట్ను మనం బయటకు తీయడం జరిగింది మిత్రులారా. ఇది ఒక head phone, ear phones, wireless ear phones, neck band అని కూడా అంటాము మిత్రులారా. ఇక్కడ చూడండి మిత్రులారా, మనకు ఇంకొకటి ఎక్స్ట్రా కూడా ఇయర్ పీసెస్ రావడం జరిగింది. ఇక్కడ OUD అని రాయబడి ఉంది. వుడ్ కంపెనీ, ఇది బ్రాండెడ్ కంపెనీ, చాలా ఫేమస్ కంపెనీ వుడ్ కంపెనీ. ఇక్కడ ఫోన్స్ మిడిల్ బటన్ ద్వారా చేసుకోవచ్చు, అదేవిధంగా కాల్స్ లిఫ్ట్ చేసుకోవచ్చు. తర్వాత వాల్యూమ్ ప్లస్ మైనస్ బటన్స్ అని ఉన్నాయి. ఇక్కడ wireless head phones, ear phones అని రాయబడి ఉంది. ఇది వుడ్ కంపెనీ, బ్రాండెడ్ కంపెనీ. ఇక్కడ చూడండి మిత్రులారా, OUD would అని రాయబడి ఉంది. తర్వాత ఎక్స్ట్రా ఇయర్ పీసెస్ అనేటివి రా రావడం జరిగింది. ఈ నల్లటి కవర్లో ఇంకా ఏమేమి వస్తువులు ఉన్నాయన్నది ఇప్పుడు మనం ఇక్కడ చూద్దాం మిత్రులారా. నా చేతిని దీని లోపలికి పెట్టి బయటకు తీయడం జరిగింది. ఇక్కడ మనకు మైక్రో యూఎస్బి కేబుల్ అనేది రావడం జరిగింది మిత్రులారా. మన ఇయర్ ఫోన్స్ను ఛార్జింగ్ పెట్టుకోవడానికి కొరకు ఇది ఉపయోగపడుతుంది. ఇక్కడ చూడండి, OUD classic అని రాయబడి ఉంది, వుడ్ క్లాసిక్ అని రాయబడి ఉంది. దాని యొక్క స్పెసిఫికేషన్స్ మొత్తం ఇక్కడ ఉన్నవి. Play time, charging type, charging time, తర్వాత టాకింగ్ టైం, అన్నీ కూడా స్పెసిఫికేషన్స్ అనేవి ఇక్కడ రాయబడి ఉంది. తర్వాత వారిని కాంటాక్ట్ చేయడం కొరకు యూట్యూబ్, తర్వాత Facebook, Twitter, Instagram, mobile number అన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ మనకు ఐదు కలర్ వెరైటీస్ ఉన్నాయి. దాంట్లో మనకు ఏది నచ్చితే అది మనం పర్చేస్ చేసుకోవచ్చు. వుడ్ క్లాసిక్ అని రాయబడి ఉంది. ఇక్కడ బాలీవుడ్ సూపర్ స్టార్ అయిన సోను సూద్ గారు ఉన్నారు. ధూమ్ సిరీస్ అని రాయబడి ఉంది. ఇది బ్రాండెడ్ కంపెనీ. చూడండి మిత్రులారా, Bollywood super star Sonu Sood Arundhati సినిమాలో విలన్. ఇతను బాలీవుడ్ సూపర్ స్టార్. అతను రికమెండ్ చేస్తున్నారు వుడ్ కంపెనీ. ఇక్కడ ధూమ్ సిరీస్ అని రాయబడి ఉంది. ప్రోడక్ట్ యొక్క స్పెసిఫికేషన్స్ అన్నీ కూడా ఇక్కడ రాయబడి ఉన్నాయి మిత్రులారా. ఇది Dhoom series wood company, branded company, quality బాగుంది, సౌండ్ కూడా అదిరిపోయింది. ఇది మనం ఆన్లైన్లో రెండు వేల రూపాయలకు తేవడం జరిగింది. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.